శుక్ర మహాదశ పట్టింది అంటే అంతా మంచే జరుగుతుంది అనేది మేము విన్నది.
అవును. అవును.
నిజంగానే మంచే జరుగుతుందా? శుక్ర మహాదశ అంటే ఏంటి?
మనకు పట్టిందల్లా బంగారం. పట్టిందల్లా బంగారం.
బంగారం.
అంటే మనము ఏ పని ప్రయత్నం చేసినా కూడా అది వెంటనే అనుకున్న పని వెంటనే అయిపోతుండడం. అలాగే మనము ఎక్కడ అడుగు పెట్టినా కూడా అక్కడంతా కూడా ఒక మంచి వాతావరణం, అంటే పాజిటివ్ వైబ్రేషన్ అన్నది కలుగుతూ ఉంటుంది. అటువంటి వాళ్ళు శుక్ర మహాదశ జరుగుతున్నటువంటి వాళ్ళే. ఇందులో దశాదశలు, మహర్దశ అనగా అందులో విశేషమైనటువంటిది అన్ని దశల్లే కల్లా శుక్ర మహాదశ. అయితే ఈ శుక్ర మహాదశ అనేది 20 సంవత్సరాల వరకు ఉంటుంది. శుక్రుడి యొక్క సంచారం అనగా మనం పుట్టినటువంటి సమయాన్ని తీసుకుంటే సమయ ప్రకారంగా 20 సంవత్సరాల వరకు కూడా శుక్ర మహాదశే ఉంటుంది. అయితే ఈ శుక్ర మహాదశ అన్నది చాలామందికి శుక్ర మహాదశ నడుస్తుంది మీకు యోగమే, రాజయోగమే అని కూడా చెప్తుంటారు. అయితే ఇక్కడ మనము ప్రతిదాన్ని మూఢనమ్మకంగా నమ్మేయకూడదు. అంటే మనకు శుక్ర మహాదశ నడుస్తుందిలే పర్వాలేదు ఇంకేం కాదు అని అనుకోవద్దు. ఇక్కడ మనిషి యొక్క జాతక ప్రకారంగా శుక్ర మహాదశ అన్నది ఏంటంటే మనం పుట్టినటువంటి సమయాన్ని బట్టి మనకు ఆ గ్రహం శుభగ్రహమా లేకపోతే అశుభగ్రహమా. శుభగ్రహం అనుకోండి శుక్రుడు, ఆయన దశ మొదలైందంటే ఇంకా విశేషంగా ఉంటుంది. ఆ యొక్క జీవితం మనము ఊహించడానికి కూడా ఊహలకు అందనటువంటి అభివృద్ధి ఉంటుంది. అంటే మనకు కలలో వచ్చి మనం కలలు కంటూ ఉంటాం. అంటే నేను ఇలా ఉన్నాను, ఇలా ఇలా ఉంటాను, అలా ఉంటాను, ఇలా ఉండాలి, అలా ఉండాలి అనుకుంటూ ఉంటారు కదా. అవన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి. అవన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి.
జరుగుతాయి.
సపోజ్ నేను ఇప్పుడు హీరో కావాలి అనుకుంటారు, అందరూ కాదు. ఆ శుక్ర మహాదశ నడుస్తున్నటువంటి వాళ్ళు అంతకంటే మించి, హీరో కంటే మించి కూడా ఇంకా ఎక్కువగా అనుకున్న దానికి రీచ్ అయిపోతారు. అప్పుడు అందులో ఉన్న ఆనందము, అందులో ఉన్నటువంటి సంతృప్తి చెప్పలేని, మాటల్లో చెప్పలేనిది, వర్ణించలేనిది. అదే శుక్ర మహాదశ. ఈ శుక్ర మహాదశ అన్నది మామూలుగా అయితే ఇందాక చెప్పుకున్నాం మనం, దశాదశల్లో ఇక్కడ శుక్రుడు సంచారం చేస్తున్నాడు మన యొక్క రాశి ప్రకారంగా లేదా మన నక్షత్ర ప్రకారంగా కానీ సంచారం చేస్తున్నాడు అంటే ఆయన శుభకారకుడై ఉన్నాడా లేదంటే అశుభకారకుడై ఉన్నాడా అంటే అతని జాతక ప్రకారంగా ఆ జాతకుడికి శుక్రుడు అనే ఆయన శుభగ్రహమై ఉన్నాడనుకోండి, శుభకారకుడై ఉన్నాడనుకోండి, విశేషంగా కలిసి వస్తూ ఉంటుంది. అలాగే అశుభకారకుడై ఉన్నాడనుకోండి, యాంటీగ్రహం, ఆయన శుక్ర మహాదశ సంచారమైందనుకోండి, శుక్ర మహాదశే కానీ అన్నీ ఆపోజిట్లో ఉంటాయి, అన్నీ
ఆపోజిట్లో అంటే నష్టం కలిగించేవి.
నష్టం కలిగిస్తూ ఉంటారు. అందుకే ఆ యొక్క శుక్ర మహాదశ అనగానే మనము తొందరపడిపోయి మహర్దశలే అనుకోకూడదు. అంటే అందరికీ కాదు, ఒక్కొక్క జాతక ప్రకారంగా మనం పరిశీలించుకోవాలి. ఒకరికి శుక్రుడు శుభకారకుడై ఉండొచ్చు, ఇంకొకరి జాతక ప్రకారంగా అశుభకారకుడై ఉండొచ్చు. అయితే ఇద్దరికి కూడా శుక్ర మహాదశే నడుస్తుంది. మరి ఇద్దరూ కూడా బాగుండాలి కదా, చాలామంది అడుగుతూ ఉంటారు, ప్రశ్నలు కూడా జరుగుతూ ఉంటాయి. అంటే ఒకే రాశిలో ఒకే నక్షత్రంలో 100 మంది పుట్టారు. ఆ 100 మంది కూడాను అందరూ బాగున్నారా అంటే అందరూ ఒకే స్థాయిలో మహర్దశకారకులై అందరూ కూడా రాజభోగాలు అనుభవిస్తున్నారా అంటే పొరపాటు. వాళ్ళ పుట్టిన గడియను బట్టి కాస్త ఇక్కడ మనకు 24 గంటలు ఉంది నక్షత్ర ప్రమాణం, సమయం, గుడ్ టైమా బ్యాడ్ టైం అనేది అక్కడ తెలియజేస్తుంది. అక్కడ పుట్టిన సమయాన్ని బట్టి ఒకరేమో వాళ్ళ పుట్టిన టయాన్ని బట్టి బాగా అన్ని విషయాలలోనూ అన్ని రంగాలలోనూ అభివృద్ధిలో ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే చదువులో, అతని చదువులో చాలా మంచి అభివృద్ధి చెందుతున్నాడు, మంచి తెలివైన వాడు, చక్కగా బాగా చదువుతూ పక్కన ఆలోచనలు ఎన్ని ఉన్నా కూడా వాటన్నిటిని కూడా కవర్ చేసుకుంటూ చదువును చదువే, ఆటలోకి వెళ్తే ఆటలోనే ఆటల మీదనే, మళ్ళీ ఆటలాడుతున్నాడు ఆడుకుంటున్నాడు అంటే డైవర్ట్ అయిపోతున్నాడా అంటే కాదు. చదువులేకి వచ్చేటప్పటికి అతను చదివినది చాలా ఎక్కువగా ఉంటుంది, దాన్ని గుర్తు పెట్టుకోవడం ఉంటుంది. కాస్త చదివినా చాలు అతను మొత్తం అంతా కూడా స్కాన్ చేసేసుకుంటాడు. అలా లాస్ట్లో చివరికి వచ్చేటప్పటికి ఫైనల్ ఎగ్జామ్లో చక్కగా నెంబర్ 1 ఫస్ట్ క్లాస్ వస్తాడు. అలా ఏ రంగంలో ఉంటే ఏ దాంట్లోకి వెళ్తే అందులో పరకాయ ప్రవేశం చేసేటువంటి మంచి తెలివితేటలు చక్కగా ఉంటాయి. అయితే మనకు శుక్ర మహాదశ అనేది అన్నిటినీ మనకు భోగభాగ్యాలను కలగచేస్తుంది. ఇక్కడ శుక్ర మహాదశ అనేటప్పటికీ కొంతమందికి ఏంటంటే నక్షత్ర ప్రకారంగా శుక్రుని యొక్క నక్షత్రాలు భరణి నక్షత్రం, అలాగే ఇక్కడ మనకు పూర్వాషాఢ నక్షత్రం, ఇలా కొన్ని నక్షత్రాలు ఉంటాయి. అంటే 3 నక్షత్రాలు ఉన్నాయి. ఇక్కడ మనకు ఈ 3 నక్షత్రాలకి అధిపతి శుక్రుడై ఉన్నప్పుడు ఏమవుతుందంటే పుట్టినట్టు భరణి నక్షత్రం ఉందనుకుందాం, మేషరాశి. ఈ భరణి నక్షత్రం అనేది మేషరాశి అయినప్పుడు ఆ నక్షత్రంలో భరణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి పుట్టుకతోనే శుక్ర మహాదశ అనేది ప్రారంభమవుతుంది. ఆ ప్రారంభం అనేది నక్షత్రంలో పుట్టాడు కాబట్టి 20 సంవత్సరాల వరకు కూడా శుక్ర మహాదశ జరుగుతూ ఉంటుంది.
శుక్ర మహాదశ ఉంటుంది.
అదే ఆ పిల్లలు పుట్టినటువంటి సమయాన్ని బట్టి శుక్రుడు శుభకారకుడై ఉన్నాడనుకోండి, ఆ ఇంటి తల్లిదండ్రులకి విశేషంగా కలిసి వస్తుంది. రాజభోగాలే. రాజభోగాలే అంటే వాడు పుట్టిన తర్వాత తల్లిదండ్రికి ఇంటి యొక్క వాతావరణంలో మార్పులు వచ్చేస్తాయి. అంటే ఆనందము, సంతోషము, చుట్టూ కుటుంబ సభ్యులందరూ కూడా 10 మంది వీళ్లకు సహకరించడం ఈ కుటుంబానికి. అంటే ఆ పుట్టిన బిడ్డ తల్లిదండ్రులకి ఆర్థికపరమైనటువంటి అభివృద్ధికి ప్రారంభమైపోతుంది. అంటే బంధువులు కానీ, చుట్టాలు కానీ, చుట్టుపక్కల వాళ్ళు, స్నేహితులు కానీ 10 మంది కూడా వాళ్లకు సహాయపడుతూ ఉంటారు. 10 మంది సహాయపడడం అంటే మనము ఆర్థిక పరంగా ఏమీ లేదు, మన అబ్బాయి పుట్టేటప్పటికి మనం ఏదో ఒకటి చెయ్యాలి, అభివృద్ధి చెందాలి, మనకు బిడ్డ పుట్టాడు, చక్కగా మన జీవితం అంటూ ఏదో ఇలా గడిచిపోయింది కష్టాలలోనే, మన పిల్లల జీవితం అన్నా బాగుండాలి అని చెప్పేసి వాళ్ళలో కాస్త ఆలోచన మార్పు అనేది ప్రారంభమవుతుంది. పాజిటివ్ అన్నమాట. శుక్ర మహాదశకారకుడు కాబట్టి ఎవరినైనా మనము ఆర్థికంగా బంధువులు కావచ్చు, స్నేహితులను కావచ్చు, ఏదైనా సరే మనం ఆర్థిక పరంగా ఎవరినన్నా సహాయం అడిగామనుకోండి, వాళ్ళు లేదనకుండా సహాయం చేస్తారు, లేదనకుండా సహాయం చేస్తారు.
సహాయం చేస్తారు.